క్లైబ్యం మాస్మాగమః పార్థ నైతత్త్వయ్యుపపద్యతే. క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ట పరంతప. భావం: కావున ఓ అర్జునా, పిరికితనమునకు లోను కావద్దు. నీకిది ఉచితము కాదు. ఓ పరంతపా, తుచ్చమైన ఈ హృదయదౌర్బల్యమును వీడి యుద్ధమునకై నడుము బిగింపుము. అర్జున ఉవాచ. కథం భీష్మమహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన. ఇషుభిః ప్రతియోత్స్యామి పూజార్హవరిసూదన. భావం: అర్జునుడు పలికెను: ఓ మధుసూదనా, పూజ్యులైన భీష్మ పితామహుని, ద్రోణాచార్యులను యుద్ధమున ఎదిరించి బాణములతో ఎట్లు పోరాడగలను? ఏలనన ఓ అరిసూదనా, ఆ ఇరువురును నాకు పూజ్యులు.